మీరు నిజం చెప్తే మీ మీద కేసులు నమోదు చేస్తాం. ఇది ఈ ప్రభుత్వం చెప్తున్నటువంటి క్లియర్ ఇండికేషన్. మీరు ఇక్కడ ఈ ప్రభుత్వం రోడ్లు వేయలేదని ఎవరన్నా పోస్ట్ పెడితే, రోడ్లు వేయనటువంటిది పెద్ద పెద్ద గుంతలు ఉన్నటువంటి ఫోటోలు పెడితే మీ మీద కేసు పెడతారు. అంబేద్కర్ గారి విగ్రహం తగలబెట్టినటి మీద కేసు లేదు. తగలబడింది అని చెప్పి ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో, ఎవరైతే గొడవ చేశారో, అయ్యా అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టారని చెప్పి ఎవరైతే అన్నాడో ఆ దళిత సర్పంచ్, అతని మీద కేసు. మళ్ళీ ఉల్టానే ఎలా అబద్ధాలు ఆడుతూ పోలీసుల చేత చెప్పిస్తారనడానికి ఈ వార్త చూడండి. అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టారంటూ వైకాపా సర్పంచ్ కుట్ర, ఆ పార్టీకి మేలు చేసేందుకు తెదేపా నేతలపై ఆరోపణ, కుతంత్రాన్ని బయటపెట్టిన పోలీసులు అని చెప్పి ఈనాడు చిత్తూరు చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం దేవ దేవలంపేటలో ఇటీవల అంబేద్కర్ విగ్రహాన్ని నిప్పు పెట్టారంటూ వైకాపా నేతలు చేసిన ప్రచారం కుట్రగా తేలింది. సమీపంలో పూరిపాక నిప్పంటుకొని కాలిపోగా అక్కడే ఉన్న అంబేద్కర్ విగ్రహం కూడా కొంతమేర కాలిపోయింది. అయితే స్థానిక తెదేపా నాయకుడు సతీష్ నాయుడు విగ్రహాన్ని కాల్చేశారంటూ బొమ్మయ్యపల్లి సర్పంచ్ వైకాపా నేత గోవిందయ్య చేసిన రచ్చంతా రాజకీయ కుట్రగా. రచ్చ అంబేద్కర్ గారి విగ్రహం తగలబెడితే పోలీసులు మీకు రచ్చగా ఉందా? తెలుగుదేశం చొక్కా వేసుకున్న పోలీసులను అడుగుతా ఉన్నా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తగలబెడితే ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు సుధాకర్ నాయుడు అనేటటువంటి వ్యక్తి, అంతకుముందు కూడా అనేక సందర్భాల్లో ఆ సారీ సతీష్ నాయుడు, ఆ సతీష్ నాయుడు అనేటువంటి వ్యక్తి తగలబెడితే మీకు ఇది రచ్చ అంటే దాన్ని ఎందుకు తగలబెట్టించారు, తగలబెట్టారు, అతని మీద యాక్షన్ తీసుకోండి అంటే ఉల్టా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ మీద మీరు కేసు పెడతారా, దళిత సర్పంచ్ మీద? సీసీ ఫుటేజ్ కూడా ఉంది అక్కడ. సీసీ ఫుటేజ్లో అతను ఆ సతీష్ నాయుడు తగలబెడుతుంది కూడా ఉంది. అంబేద్కర్ గారి విగ్రహాన్ని తెలుగుదేశం పార్టీ బరి తెగించినటువంటి కుల ఉన్మాది తగలబెడుతున్నటువంటి సీసీ ఫుటేజ్ ఉంటే కూడా అతని మీద చర్యలు తీసుకోకుండా ఏదైతే వైకాపా సర్పంచ్ కంప్లైంట్ చేశాడు, ఇతను సతీష్ నాయుడు తగలబెట్టాడని కంప్లైంట్ చేశాడని ఉల్టా ఈయన మీద మీరు చర్యలు తీసుకుంటున్నారు అని అంటే ఎంత దారుణంగా ఈరోజు Andhra Pradesh రాష్ట్రంలో వ్యవస్థలు ఉన్నాయంటానికి ఇది నిదర్శనం కాదా? హైకోర్టు అనేక సందర్భాల్లో మీకు గడ్డి పెట్టినా ఇంకా కొంతమంది పోలీసులకి బుద్ధి రాలేదంటానికి ఇది నిదర్శనం కాదా? ఈ సతీష్ నాయుడు అనేక సందర్భాల్లో అంబేద్కర్ గారి విగ్రహాన్ని దగ్గరికి వెళ్ళి నీచంగా ప్రవర్తించింది ఈ పోలీసులకు తెలియదా? సో దయచేసి ప్రజలు కూడా గమనించండి, అంబేద్కర్ గారిని తగలపెట్టిన వాడి మీద కేసు లేదు.